సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
కుమార్తె పెళ్లంటే తండ్రి కళ్ళలో ఎంత ఆనందం ఉంటుందో, అదే పెళ్లి పెటాకులైతే గుండె ఆగినంత పనవుతుంది, పట్టలేనంత దుఃఖంతో కుంగిపోతాడు. కానీ ఇప్పుడు చెప్పబోయే తండ్రి అలా కాదు. విడాకులు తీసుకున్న కూతుర్ని సన్నాయి వాయిద్య మేళతాళాల నడుమ పుట్టింటికి తీసుకెళ్లాడు. తండ్రి ప్రేమ చూసి ఆ కుమార్తె ఆశ్చర్యపోయింది. తండ్రి కూతుళ్ల మధ్య ఉండే ప్రేమానుబంధం గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. కొడుకు కంటే కాస్త కూతురుపైనే తల్లిదండ్రులకు ఎక్కువ ప్రేమ ఉంటుందనేది అక్షర సత్యం. కూతురు పుడితే మహాలక్ష్మి పుట్టిందని తండ్రి మురిసిపోతాడు. అందుకు తగినట్టుగా చిన్నప్పటి నుంచి ఎనలేని ప్రేమను చూపిస్తూ పెద్దయ్యాక మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాడు. కూతురు వైవాహిక జీవితం సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటాడు. కానీ మెట్టినింట కుమార్తె కష్టాలు పడుతుందంటే అస్సలు తట్టుకోలేరు. ఇంకా పెళ్లి పెటాకులయ్యి విడాకులకు దారితీస్తే మాత్రం ప్రాణం పోయినంత పనవుతుంది. ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొన్న ఓ తండ్రి కష్ట సమయంలో తన కూతురుకు నేనున్నాను అనే విధంగా భరోసా కల్పించాడు. ఉత్తరప్రదేశ్లో కాన్పూర్కు చెందిన అనిల్ కుమార్ అనే ఓ బిఎస్ఎన్ఎల్ ఉద్యోగి విడాకులు తీసుకున్న తన 36 ఏళ్ల ఉర్విని సంతోషంగా పుట్టింటికి తీసుకెళ్లాడు. ఢిల్లీలోని పాలం ఎయిర్పోర్ట్లో ఉర్వి ఇంజనీర్గా పనిచేస్తోంది. 2016లో ఉర్వికి పెళ్లి చేయగా ఆమె అత్తింటికి వెళ్ళింది. అయితే ఉర్వి పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్ళినప్పటి నుంచి ఆమెకక్కడ వేధింపులు మొదలయ్యాయి. దాదాపు 8 ఏళ్ల పాటు నరకయాతన అనుభవించింది. దీంతో విరక్తొచ్చి భర్తకు విడాకుల నోటీసులు పంపించింది. ఈ క్రమంలోనే ఫిబ్రవరి 28వ తేదీన కోర్టు విడాకులు మంజూరు చేసింది. ఈ క్రమంలోనే తన కుమార్తె ఉర్వికి మద్దతుగా నిలిచిన తండ్రి అనిల్ కుమార్ ఈ సమాజం గురించి ఏ మాత్రం ఆలోచించకుండా విడాకులు తీసుకున్న తన కుమార్తెను ఘనంగా తన ఇంటికి తీసుకెళ్లాడు. బ్యాండ్ బాజాలతో పుట్టినింటికి తీసుకొచ్చాడు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ viral గా మారింది. సమాజంలో ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు విడాకులు తీసుకున్న మహిళలకు అండగా పుట్టింటి వారు నిలవాలనే సందేశాన్ని ఇచ్చేందుకే తాను తన కుమార్తెను బ్యాండ్ బాజాలతో పుట్టింటికి తీసుకెళ్తున్నట్లుగా అనిల్ కుమార్ వెల్లడించాడు. దీనిపై మీరేమంటారు? ఓ కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.